Welcome to my channel. Chicken ఈజీగా ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఒక కేజీ చికెన్కి రెండు ఆనియన్స్, రెండు టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఆయిల్ పెద్ద టీ స్పూన్తో ఒక మూడు టీ స్పూన్లు వేస్తున్నానండి. చిన్న గరిటతో అనుకోండి మూడు వేసాను. కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు ఫ్రై బాగా వస్తుందండి. ఆయిల్ బాగా కాగిన తర్వాతే మనకు మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్లోనే పసుపు కూడా వేసేసాను. కొంచెం బాగా ఏగి వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో హాఫ్ ఆనియన్ను, ఒక టమోటా కూడా కొట్టి పెట్టుకున్నాను. ఫ్రెష్గా అయితే అలా కొట్టుకుంటానండి. మామూలుగా మనం ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకుంటాం కదా, అలాగైతే నేను వేయనండి దాంట్లో. టమోటా కూడా వేసేసి బాగా గ్రేవీలాగా వచ్చేంత వరకు వేపుకోవాలి. కారప్పొడండి మనము నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నాను. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి మీకు తగినంత వేసుకోండి. సాల్ట్, ఉప్పు మీకు తగినంత వేసుకోండి. చికెను కడిగి పెట్టుకున్న చికెన్ అండి. మొత్తం వేసేసి అంతా నీట్గా కలుపుకోవాలండి. గరిటతో సైడ్ నుంచి అలా కలిపేసుకోవాలి. కొద్దిసేపు బాగా వేపిన తర్వాత మధ్య మధ్యలో అలా వేపుకుంటూ ఉండాలి. సైడ్ నుంచి అలా వేపుకోవాలండి. చూడండి, కొంచెం ఉడుకుతూ ఉంది. కొంచెము హై హైగా పెట్టేసుకునే వేపుకోవాలండి. మనకి చికెన్ బాగా వస్తుంది అప్పుడు.
చూడండి, కొంచెము తగ్గి బాగా ఉడికిందండి. మనకు చికెన్ కొంచెం తగ్గితే మనకు అర్థమైపోతుంది ఇది ఉడుకుతూ ఉంది అన్నట్లు. మూత పెట్టేసి కొంచెం ఆయిల్ తక్కువైనట్టుందండి, అందుకే నేను ఇలా మధ్యలో వేసేసుకోవచ్చు, మనకు పచ్చి వాసన రాకుండా ఉంటుంది. మనం ఎంత కావాలంటే అంత మధ్యలో వేసుకొని కొంచెం అలా వెయిట్ చేసేసుకుంటే మనకు ఆయిల్ వాసన రాకుండా ఉంటుందండి. మనం అంతా ఒకేసారి వేసేసామనుకో అది ఆయిల్ వాసన వస్తూ ఉంటుంది. లేదంటే మనం సైడు కొంచెం ఆయిల్ వేడి చేసుకొని, నేను ఇలా పెట్టాను చూడండి, అలా వేసేసుకొని దానిపైన అలా వేసేసుకోవచ్చు. కొంచెం సిమ్లో పెట్టి కొద్దిసేపు అలా వే వేగనివ్వాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే మనకు డీప్ ఫ్రై అవుతుందండి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మనము కొంచెం అలా తీసి చూస్తే ఉడికిందా లేదా తెలుస్తుంది. సాల్ట్ కొంచెం తక్కువ ఉందండి, మళ్ళీ వేస్తున్నాను. ధనియాల పొడి టూ స్పూన్స్ ధనియాల పొడి అండి. నేనైతే ఇంకేమీ వేయనండి, చికెన్ మసాలాలు అవంతా ఏమీ వేయను. కొంచెం సిమ్లో పెట్టేసి పైన మూత పెట్టేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసానండి. ఇప్పుడు కూడా కొంచెం ఆయిల్ తక్కువే ఉందండి, మీరు మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డీప్ ఫ్రై కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఇంకా సిమ్లో పెట్టుకుంటే మనకు కొద్దిసేపు బాగా ఏగుతుందండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇంకా ఫ్రై కావాలంటే ఇంకా వేసుకోవచ్చండి. ఒకసారి చేసి చూడండి, మీకు ఎలా వస్తుందో తెలుస్తుంది. Thank you for watching.